చులకనగా చూడటానికి ఒక ఎంఆర్ఓ ఆఫీసులో క్లర్క్ జాబ్ పడితే ఎంఆర్ఓ ఆఫీసులో క్లర్క్ జాబ్కి ఎంటెక్ చేసినోడు కూడా ఎగబడి ఎగబడి అప్లై చేయడానికి కారణం ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ లాంటి ఒక నెట్వర్క్ మార్కెటింగ్ లాంటి పరమ పవిత్రమైనటువంటి ఇండస్ట్రీ గురించి జనాలకు అవగాహన లేకపోవడం. ఉద్యోగాలు 9,000 పడితే 9 లక్షల మంది అప్లై చేస్తారన్నా? 9,000కు 9 లక్షల మంది, 9 లక్షల మంది అప్లికేషన్ ఫీజులతో 9,000 మంది జీతాలు ఇవ్వచ్చు రేపు పొద్దుగాల. Yes or no? ఈ క్లారిటీ ఆ మీటింగ్లో 15 నిమిషాల క్లాస్తో నాకు వచ్చిన తర్వాత బయటకు వచ్చి నాకు నేను చెప్పుకున్న, సైదులు గారే, భగవంతుడు నీకు ఇచ్చినటువంటి చివరి అవకాశం వెస్టీజ్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పటి నుంచి నువ్వు ఫుల్ టైం చేస్తావా పార్ట్ టైం చేస్తావా సంబంధం లేదు, నీ జీవితాన్ని వెస్టీజ్ మారుస్తుంది అని నాకు నేను చెప్పుకొని 6 నెలలు పనిచేసిన సార్. ఇంటికి వచ్చి ఎన్ని నెలలు? ఈ 6 మంత్స్లో నేను చేసిన పని ఒకటే, MSR is my mentor. నేను ఈరోజు మీ ముందర నిలబడ్డా, మీ అందరికి నేను పరిచయం అయినా అంటే దానికి రీజన్ కర్త కర్మ క్రియ my mentor MSR గారు. ఈరోజు సార్ చెక్కు 13,17,000 రూపాయలు. సార్ మీటింగ్లకు నేను వెళ్ళి వెస్టీజ్ బిజినెస్ బాగుంది, దీంట్లో డబ్బులు వస్తున్నాయి, నిజాయితీ ఉంది, దీనికి భవిష్యత్తు కూడా ఉంది. లాక్డౌన్ వస్తే రియల్ ఎస్టేట్ ఆగిపోతుంది, స్కూల్ ఆగిపోతాయి, కాలేజీలు ఆగిపోతాయి, ప్రతి ఒక్క బిజినెస్ డౌన్ ఫాల్ అవుతుంది, ఎక్సెప్ట్ సబ్బు సర్పు షాంపూ పేస్ట్. సబ్బు సర్పు షాంపూ పేస్ట్ లాక్డౌన్ వస్తే డబల్ యూజ్ అవుతాయి. Yes or no? ఇంటికాడ ఉంటే తానం 2 సార్లు చేయాలి, వచ్చిన వంటకాలను చేసి ఆడోళ్ళు మొగోళ్ళని దావ కొట్టాలి, జోకేసిన. సో వాడకం ఎక్కువైతే తక్కువైతే అంత ఫ్యూచర్ ఉన్నటువంటి ఇండస్ట్రీ కాబట్టి దీంట్లో నేను నిలబడాలంటే నాకు మెంటర్ కావాలి. నేను అడగోలు ఏడబట్టాడు అడిగేస్తే మళ్ళీ మూతి కాలుతుంది. కాబట్టి బిజినెస్లో ఏం చేయాలి అంటే నా నాలెడ్జ్ని మొత్తం మడత కట్టి టేపేసి సజ్జ మీద వేయాలి, గెలిచిన ఎమ్మని నడవాలి, ఇంకేం ఆలోచించదు. ఎవరైతే నాకంటే ముందు గెలిచిరో వారికి దారి బాగా తెలుసు. నాకు మార్కెటింగ్ నాలెడ్జ్ 11 సంవత్సరాలు ఉంది, దాన్ని మొత్తం మడత పెట్టి పక్కన పెట్టిన ఆ నాలెడ్జ్ ఇక్కడ పని చేయదు, పని చేయదు. కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు బార్డర్లో సైనికుని గన్ను బాగా కాలుస్తావు, మీ ఆమె దగ్గరకు వచ్చి నేను బార్డర్లో గన్ను కాలుస్తా, చింతకాయతో కోసుకుని నేనే పెడతా అంటే మూతి కాలుతుంది. నువ్వు ఎంత పెద్ద బార్డర్లో AK-47 కాల్చినా చింతకాయ తొక్కు కోసి ఆమెనే పెట్టాలి, నువ్వు పెట్టాలంటే నేర్చుకోవాలి. Yes or no? అట్లా నేను నా నాలెడ్జ్ని మొత్తం మడతగట్టి పైన పెట్టి ఎంఎస్ఆర్ గారి మీటింగ్లు 30-40 అటెండ్ అయిన తర్వాత 13,000 వచ్చినాయి సార్ నాకు వెస్టీజ్ ద్వారా. 13,000 వచ్చినప్పుడు ఈ బిజినెస్లో ఫ్యూచర్ ఉంది, this business is going to change my life, నా జీవితాన్ని ఇది మారుస్తుంది అని మైండ్లో ఒక చిన్న స్పార్క్ వస్తే బూట్ క్యాంప్కి వెళ్ళిన సార్ ఒకసారి కోటప్పకొండ బూట్ క్యాంప్కి వెళ్తే ఎంఎస్ఆర్ గారు ఇట్నే మాట్లాడుకుంటే ఆ మధ్యలో మన బ్లేజర్ వేసుకున్న సార్ దగ్గర నేను కూర్చుంటే నా దగ్గరికి వచ్చి లేపి, సైదులు సార్ ఇప్పుడు నీకు 13,000 వస్తున్నాయి కదా, 50,000 జీతం వస్తుంది కదా అక్కడ, లాక్డౌన్ తర్వాత మళ్ళీ 50,000 అయినాయి నాకు. ఆ 50,000 జీతాన్ని కనుక నువ్వు వదిలేసి ఇప్పుడు వెస్టీజ్ని ఫుల్ టైం పట్టుకుంటే కొన్ని వేల మంది జీవితాలు మనం మార్చొచ్చు, నీ దగ్గర ఆ శక్తి ఉందని నాకు ఒక మాట చెప్పి భుజం మీద చేస్తే ఇంటికి వచ్చి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా 13,000 వెస్టీజ్ ఇన్కమ్ చూసుకొని 50,000 ఉద్యోగాన్ని రిజైన్ చేసిన. నేను రిజైన్ చేసిన నెక్స్ట్ డే, thank you, నేను రిజైన్ చేసిన నెక్స్ట్ డే నాకు ఫోన్లు రావటం మొదలైనవి. భీష్మాచార్యులు ఉంటారు కదా, ద్రోణాచార్యులు, భీష్మాచార్యులు, వెస్టీలు అప్పుడెప్పుడు కాలం పుట్టిన కాడికి వెళ్ళి ఉన్నోళ్ళు. I am having 10 years experience network marketing. నేను వరంగల్లో జాయిన్ అయ్యి 10 ఏళ్ళు అయింది. ఏం చేసినావు? గడ్డామ గిడ్డ వీకేసినావు.
నేను అడగలే ఆ మాట, కానీ నాకు అంత కోపం వచ్చింది. నెట్వర్క్ మార్కెటింగ్ మీద క్లారిటీ లేకుండా ఉత్తగానే జాయిన్ అయ్యి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. వైజాగ్ నుంచి ఒక ఆయన ఫోన్ చేసింది సార్, ఆటోమొబైల్ షాప్ ఆయన. ఆటోమొబైల్ షాప్ ఉండి ఆ షాప్లో ఉంటాడంట. అన్న నువ్వు జాబ్ రిజైన్ చేస్తా అంటున్నావు, జూమ్ మీటింగ్లో చెప్పిన నేను ముందు రోజు, నువ్వు జాబ్ రిజైన్ చేస్తా అంటున్నావు, అది రాంగ్ అన్న, నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యి 4 ఏళ్ళు అవుతుంది, అలా పైసలు రావు, అది వేస్ట్, చాలామంది జనాలు చెప్పినా ఎవరు రాలే అని అన్నాడు. అన్న నేను మీటింగ్ పోయినా ఈ బిజినెస్ గురించి నాకు క్లారిటీ ఉంది, కానీ నేను నిన్నే నమ్ముతా, నాకు ఒక మాట చెప్పు, అసలు ఈ బిజినెస్ ప్లాన్ ఏంది చెప్పు అని అడిగినా. అంటే ఏంటిది అన్నాడు ఆయన. దగ్గర లేడు కానీ జానం కొరక తీసుకొని కొంకులు మొత్తం వాయగొద్దు. నేను 4 సంవత్సరాల నుంచి జాయిన్ అయ్యి ఏం బీకినట్టు మరి నీకు చేత కాలే, మూసుకొని కూర్చోవాలి, నాలాంటి వాడి గురించి ఎందుకు పట్టించుకోవాలి? క్లారిటీ లేకపోతే విషయం మీద కామెంట్ చేయడం పాపం. Yes or no? Sir ఒక ఆడపిల్లని ఇంటికి చూడడానికి వచ్చారు, పెళ్లి చూపులకు వచ్చారు, మీ ఊరు అమ్మాయి ఆమె. వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత నీకు ఫోన్ చేస్తారు, అరే మేము ఆడపిల్లని చూస్తానికి వచ్చినాం, ఆ అమ్మాయి మంచిదా కాదా అని నేను అడుగుతారు. నీకు తెలిస్తే మంచిదేరా అని చెప్తే ఒక కాపురం నిలబడుతుంది, ఒక జీవితం నిలబడుతుంది. Yes or no? నీకేం క్లారిటీ లేకుండా ఉత్తగానే ఏ అది వేస్ట్ నువ్వు చేసుకోకన్నావు అనుకో, పాత చెప్పు ఇరిగిందా కొట్టాలి నేను లెక్కకైతే. మరి ఒక్క అమ్మాయి జీవితం నాశనం చేస్తేనే అంతగానో కోపం వస్తే, ఈడ కొన్ని లక్షల మంది జీవితాలు కాదు వాళ్ళ తరాలే మారిపోయే వ్యవస్థ direct selling and network marketing and Vestige. దాన్ని పట్టుకొని ఇదంతా ఫేక్ అంటే కోపం రాదా? Yes or no? నేను ఆయనకు చెప్పిన, అన్న నీకు బిజినెస్ ప్లానే తెలియదు, 4 సంవత్సరాల నుంచి ఉత్తగానే కూర్చున్నావు, ఏం చేస్తున్నావు అని అడిగినా. ఎవరైనా గిరాకీ వస్తారు అన్న, ఆయిల్ అమ్ముతున్నా. నువ్వు అమ్మాల్సింది ఈ ఆయిల్ కాదన్నా, ముందు నీ ఆయిల్ దమాకు పెట్టుకో, తలకాయకు పెట్టుకో, ఇదే మాట చెప్పిన. ఆ ఆయిల్ ఎత్తి పెట్టుకున్నా, డైరెక్ట్ సెల్లింగ్లో నన్ను చూస్తూ ఉండు, నా నెంబర్ నువ్వు సేవ్ చేసుకో, నీ నెంబర్ నేను సేవ్ చేసుకుంటా, నా స్టేటస్ చూడు, 16 నాడు చెప్పి చూడు అంతే అని చెప్పిన. నాకు 13,000 వచ్చినప్పుడు ఆ మాట చెప్పిన సార్, అంత క్లారిటీ, అంత బ్లాక్ అండ్ వైట్లో కన్విక్షన్ ఉంది నాకు డైరెక్ట్ సెల్లింగ్ మీద, ఆ రోజు కాదు ఇప్పటికి కూడా. ఆ క్లారిటీ తోటి 13,000 అప్పుడు జాబ్ వదిలేసి ముందు నేను చేసిన మొట్టమొదటి పని దొరికేనా చెప్పండి రా, చెప్పాలా వద్దా? మొట్టమొదటి డైరెక్ట్ సెల్లింగ్లో నేను గెలవాలి అని చెప్పి మొదటి స్టెప్ వేసినప్పుడు ఆ స్టెప్ పేరేం తెలుసా? అవులగాళ్ళ సోప తీసిపెట్టిన. నా దగ్గరకు వచ్చి సబ్బుల కంపెనీలో చేయలేనావురా, వద్దురా రే ఆగమవుతావురా, ఏందో చెప్పురా, నాకు తెలియదు కానీ ఆగమవుతావు, మూసుకొని కూర్చో. జెన్యున్ ఎందుకో నేను చెప్తా, ఎట్లా గెలుస్తానో కూడా నీకు చెప్తా, నేను ఎందుకు ఓడిపోతాను ఒక మాట చెప్పురా, నాకు తెలియదు, తెలియనప్పుడు ఊకో, మాట్లాడద్దు అస్సలే. Yes or no? ఈ మెంటల్గా సోపతి కనుక నేను స్టార్టింగ్ పెట్టినట్టు అందరూ నాకు ప్రాణ స్నేహితులే, వాళ్ళ పొద్దుముఖం కూర్చొని మూతలు పెట్టోళ్ళే, వాళ్ళందరూ ఇచ్చిపెట్టిన ఒక్కొక్క మాట చెప్పిన ఒక్కొక్క నేను చచ్చిపోయినా నాకు కనబడుతుంది. మీరు నేను గెలిస్తే వచ్చి షేక్ అండి, నీకు ధైర్యం ఉంది నా దగ్గరికి వచ్చి, కానీ నేను ఓడిపోతాను మాత్రం నా క్లారిటీ ఉంది, నేను గెలిచినా ఓడిపోయినా నా ప్రాణం పోయినా వెస్టీలో గెలిచినాకనే పోవాలని చెప్పిన ఆ రోజు చెప్పి నిలబడితే 13, 26, 29, 43, 47, 66, 88, 90, 97, 1,00,000, 1,04,000, 1,32,000, 1,50,000, ఐదు, 1,66,000, 2,15,000, 2.25, 2.78, 3.31, 3.65, 4.20, 4.52. లాస్ట్ మంత్ నా చెక్కు 5,26,000. So thank you. ఇప్పుడు మా దోస్తుగాళ్ళు కింద ఐడి వేసుకొని అరే నేను కూడా జాయిన్ అవుతా నేను చెప్పిన మూతి మీద కొరకాస్తోటి వాత పెడతా. ఆ దోస్తుగాడే సార్, తప్పేం లేదు, బయట కాదు, నా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్. వాళ్ళ అమ్మ నాయన గొర్రెలు కాస్తారు, మా అయ్య బర్రె కాస్తారు, గంతే పేదోళ్ళం ఇద్దరం. వానికి ఏం చెప్పిన అంటే ఇప్పుడు కూడా నీ మూతి కాలుస్తా, ఆయిల్లో కూడా నువ్వు నన్నే చూసినావు, నా ఇన్కమ్ జీరో ఉంది కాబట్టి నన్ను ఎక్కిరించినావు. ఇవాళ నా ఇన్కమ్ 5 లక్షలు ఉంది, నా కింద కార్ వచ్చింది కాబట్టి నువ్వు వచ్చినావు. ఆయిల్లో చూసింది నన్నే, ఇవాళ చూసింది నన్నే. చూడాల్సింది నన్ను కాదురా బొగడా, నా వెనక ఉన్న కంపెనీని చూడు, ధైర్యం వస్తుంది. Yes or no? నా ఫ్రెండ్స్ అందరు ఇప్పుడు నన్ను అడుగుతున్నారు సార్, సైదులు నువ్వు ఒక్కనివే తింటావురా, నాకు కూడా చెప్పురాదురా. ఆయన చెప్తే కదా, అరే ఆయన చెప్పింది ఇదేనారా? అవు ఇదే, అంత గట్టిగా చెప్పకపోతే కదా. గట్టిగా అంటే ఎట్లా చెప్పాలంటే ఓ గనేట్ రాయి తీసుకొని నెత్తి మీద గుద్దాలి కుక్కుకు అని, చచ్చిపోయి ఉండాలి చెప్పాలి వెస్టీజ్ అని. నెత్తి మీద దరిద్రం డిస్కో ఆడితే నేను ఎంత గట్టిగా చెప్తే నీకేడ పోతుంది లోపలికి. Yes or no? ఇంత పవిత్రమైనటువంటి బిజినెస్ ఇది, చాలా మందికి హెల్ప్ చేస్తున్నామని చెప్పి ఆవగింజంత అనుమానం లేకుండా నమ్మిన సార్ నేను. ఇవాళ కాదు, డే వన్లో నమ్మాను నేను. లాయర్లకు ప్లాన్ చెప్పిన, పోలీస్ స్టేషన్లో ప్లాన్ చెప్పిన, సిఐని జాయిన్ చేసిన, ఎస్ఐని జాయిన్ చేసుకున్నా. జాయిన్ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా డౌట్లు అడగకుండా జాయిన్ కాలేదు సార్. ఇండియా మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి డౌట్లు మొత్తం అడిగితే నాకు సాధ్యమైనంత వరకు సమాధానం చెప్పి, డౌట్ ఒకవేళ తెలియకపోతే సెర్చ్ చేసి పేపర్లు ప్రింట్ తీసుకుపోయి ఇచ్చిన, ఆ స్థాయిలో కమిట్ అయినా నేను direct selling. This industry and this company is going to change my life. నా తరమే మారిపోద్ది, నా పేరు సువర్ణ అక్షరాలతో చెక్కుతారు నా వంశంలో అని చెప్పి డే వన్ ఫిక్స్ అయినా నేను. నాకు నేను మోటివేట్ చేసుకోవడానికి కొత్త కొత్తగా మోటివేషనల్ స్పీకర్ మాటలు ఏమి లేదు సార్. మా ఎంఎస్ఆర్ గారిని చూసి నేను ఇన్స్పైర్ అయినా, మోటివేట్ కాలే. నన్ను మోటివేట్ చేసింది మా అమ్మ నాన్న జీవిస్తున్నటువంటి జీవితం, నా భార్య పిల్లలు ఉన్నటువంటి పరిస్థితి. నా కొడుకు ఒకసారి నేను బండి మీద తీసుకుపోతుంటే వాడు సన్ రూఫ్ కారు చూసి వాళ్ళ పిల్లలు ఇట్లా ఇట్లా అంటారు, అలా డాడీ మనం ఆ కారు కొందామా అన్నాడు. నా దగ్గర పైసలు లేవు బిడ్డ అని చెప్పిన, వెస్టీజ్ లేవు అప్పుడు. ఎందుకు లేవు డాడీ, వాళ్ళ దగ్గర ఎక్కడ అన్నాడు. వాడు వేరే బిజినెస్ చేస్తుండ్రా అన్న. నువ్వెందుకు చేస్తలేవు అన్నాడు. పిల్లలు చాలా డేంజర్, చాలా ఖతర్నాక్ క్వశ్చన్లు అడుగుతారు. నీ దగ్గర ఆన్సర్ కూడా లేదంటే హై అంటావు అంతే. లెక్కకైతే నువ్వు వెనకకు పోయి ఎందుకురా నా బతుకు అనుకోవాలి. అప్పుడు ఏమంటే వాడు అడిగిన క్వశ్చన్ నా దగ్గర ఆన్సర్ లేదు కాక నువ్వెందుకు చేస్తలేవు ఆయన చేసే బిజినెస్ అన్నాడు. వాడు బుడ్డోడు కాబట్టి నేను ఇట్లా చేయి ఊపితే చేయికి వచ్చిన గాలికే కింద పడే వయసులో ఉన్నాడు కాబట్టి నన్ను ఎందుకు చేస్తలేవు డాడీ అని అడిగిండు. జర్ర పెద్దగా అయినా అనుకో, ఏం రోగం పుట్టింది బే అంటాడు వాడు.
Yes or no? ఇంకా గట్టిగా మాట్లాడితే ఇప్పుడు కూడా అంటోళ్ళు ఉన్నారు అట్లా. అది గుర్తుపెట్టుకున్నా, ఆగిపోవాలని వందల సార్లు అనిపించింది కాక మీలో చాలా మంది ఉన్నారు, అన్న వెస్టీజ్ నేను కూడా జాయిన్ అయినా ముందరకు పోతా ఉన్నా, నా దోస్తులు వెనక గుంజుతుర్రు, మీటింగ్ ఎవరు పిలిచినా వస్తలేడు, ఎవరు చూసినా ఫేక్ అంటారు. ఫేక్ అంటానికి కదా నేను పెట్టింది, వాళ్ళు ఫేక్ అంటారు కాబట్టి నీ డ్యూటీ చేసి ఈడ లేదో నీతో నాతో పని లేదు, ఫోన్ చేసి మొత్తం టీం వేసుకుంటారు. Yes or no? ఏదంతా ఈజీగా రావద్దన్నా. ఒకవేళ ఈజీగా వస్తే నువ్వు మాట్లాడుతావు, నీ స్టోరీ ఎక్కడిది? వీడికి వచ్చి నిలబడి నేను 2 ఏళ్ల కింద జాయిన్ అయినా, నాకు లంచ్ వస్తుంది, కారు కూడా వచ్చిందని చెప్తే ఓడినా. Yes or no? నువ్వు మాట్లాడేటప్పుడు నీకు ఇనటోనికి ఎంటికలు నిలబడాలి. అలాంటి చరిత్ర రాయాలంటే నిలబడాలి. Yes or no? మా నాన్న సార్, మా నాన్న నేను కళ్ళు తెరిచిన కాడికెళ్ళి మా నాయన కష్టమే చేస్తున్నాడు. నేను ఏ రోజు కూడా మా నాయనకి పైసలు ఇద్దామని ప్రయత్నం చేస్తే, వద్దు బిడ్డ నీ పైసలు నాకు వద్దురా, నీ దగ్గర పెట్టుకో, నేను ఇంటికాడ ఉలువలు తిని నీళ్ళు తాగి కూడా బతా, నాతో అయితే శీతలకాయలు తింటాం, కందికాయలు తింటాం, ఉలువలు తింటాం, బొబ్బర్లు తింటాం, ఇంటికాడ ఉత్తగానే ఉంటా, కానీ పైసలు నీ దగ్గర ఉండాలి బిడ్డ, నువ్వు హైదరాబాద్లో కాలు బయట పెడితే పైసలు కావాలి నీకు, నీ భార్య పిల్లల్ని సాదుకోవాలంటే పైసలు ఉండాలి అని చెప్పి నేను మా నాయన కళ్ళు తాగాను బయకాడికి పోయి. నాకు మందు అలవాట్లేదు, మా ఏమ్మడే కూర్చొని కళ్ళు తాగు, నా బండి ఇంటికాడ పెట్టి మా నాయన నూనె మీద పోతాం తాళ్ళకి. పోతే కళ్ళు అయిపోయిన తర్వాత నాయనకి పైసలు, గౌన్ నాయనకి పైసలు ఇస్తుంటే ఆ పైసలు తీసి మళ్ళీ నా జేబులో పెట్టేది మా నాయన. వద్దు బిడ్డ నీకు పైసలు అవసరం నా దగ్గర పెట్టుకో అంటే 50,000 జీతం సార్ నాది, తెలంగాణ సేల్స్ మేనేజర్. నువ్వు తెలంగాణ సేల్స్ మేనేజర్ అయితే బొక్క బొగడ ఎవరికి కావాలి, అయ్యా పైసలు పెడతలేడు నిన్ను, నీ పొజిషన్ అది. అట్లా అనుకొని చాలాసార్లు హైదరాబాద్కి వచ్చినప్పుడు హెల్మెట్ తడిచిపోతాను ఏడ్చుకుంటూ వచ్చింది నేను. నాయన పైసలు నన్ను ఎందుకు అడుగుతలేడు, నేను ఇంత కష్టపడుతున్నా కదా, నా దగ్గర పైసలు ఉన్నాయి కదా అంటే మా నాయనకి ఇంకా నా మీద హోప్ రాలే. నేను ఇంత కష్టపడ్డా నాకున్న ఒక్కగానొక్క కొడుకు లైఫ్ చేంజ్ కాలేదని చెప్పి బాధపడుతుండే. నాయనతో కూర్చొని కళ్ళు తాగి నన్ను సంతోషపడాలా, పైసలు ఇవ్వలేకపోయినా బాధపడాలా? బాధపడడం తప్ప పీకింది ఏం లేదు. అప్పుడు బాధపడి సబ్జెక్ట్ ఊరుకొని ఇంతే లైఫ్ అనుకొని నడిపించినాం అప్పుడు. Yes or no? Vestige ఒక్కసారి వచ్చి దీంట్లో లైఫ్ ఉందని అర్థమైనప్పుడు ఆగిపోదాం అనుకున్న ప్రతిసారి, నా దోస్తు గారు వచ్చి శనగబట్టలు లెక్కలు చెప్పిన ప్రతిసారి పిడికిలు బిరగబట్టి నాయనని, అమ్మని, భార్యని, పిల్లల్ని గుర్తు చేసుకునేది. ఎస్ నేను ఇలా గెలవాలి, చచ్చిపోయినా పర్లేదు, ఈ గంట గంట అయితే చచ్చిపోతాం అనగా ఇలా లచ్చ తీసుకున్నా చచ్చిపోవాలి, లచ్చ తీసుకోనకపోతే సత్తుడు కూడా. Yes or no? సంకల్ప బలం గట్టిగా ఉంటే సావు కూడా రాదని చెప్పింది మా తాత పుణ్యాత్ముడు. మొన్న పోయిండు గుండాదే. మా నాయన చెప్తాడు ఇప్పుడు, అయ్యే జాగిరి కాదురా భూమి, ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే, ఎంతో మంది భార్య పిల్లల్ని త్యాగం చేస్తే, ఎంతో మంది వాళ్ళ జీవితాలు త్యాగం చేస్తే, ఎంతో మంది వాళ్ళ యవ్వనాన్ని త్యాగం చేస్తే, ఎంతో మంది ఒంటి మీద పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని అమ్మా నాయన నడిచే బదులు జై తెలంగాణ నడిస్తే ఇవాళ నువ్వు చెట్టు కింద కూర్చొని నిమ్మలంగా తింటున్నావు బిడ్డ, నువ్వు అంత ఈజీగా బతుకొద్దు, ఏదన్నా ఒకటి చేసి సావాలి భూమి మీద. మానవ జన్మమే కారణ జన్మ, నీకు ఆ జన్మ రావడమే గ్రేటు. పుట్టి లటక్కన చచ్చిపోతే అరవై గాలి కొట్టుకొస్తుంది కాగితం, మళ్ళీ గాలి వస్తేనే కొట్టుకోపోతే అట్లా బతుకొద్దురా, ఏమన్నా ఒకటి చెయ్యాలి, నువ్వు చేసిన దానికి 10 మంది సాయం చేసి చచ్చిపోవాలి, ఆ తర్వాత నువ్వు ఎప్పుడు చచ్చిపోయినా ఫికర్లేదు.
కొన్ని వందల సార్లు చెప్పిండు మా నాయన మాట నాకు. గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని పైంట్లో చెయ్యి ఇట్లా పెట్టుకొని పిడికిలు బిరుగా పట్టుకునేది. లక్ష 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 లక్ష, కారు కారు, లక్ష లక్ష. నాకు పైసలు అంటే ఇష్టం కాదు సార్, గెలుపు అంటే ఇష్టం. గెలిస్తే పిలిస్తే రానోడు గెలిస్తే వస్తాడు. Yes or no? Simple example చెప్తాను సార్, ప్రజెంట్ సిచ్యువేషన్ మాట్లాడతా. రేవంత్ రెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు ఒక్క అనుకూలమైన విషయం చెప్పండి ఆయనకి, ఒక్క పాజిటివ్ థింకింగ్ సవ్వాలి, ఒక్క పాజిటివ్ కూడా లేదు ఆయనకి, అన్ని నెగిటివ్సే. ఆల్మోస్ట్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనుకున్నాను. అన్న కోపడకోరు ఎవరు, నేను ఏ పార్టీకి చెందినోడు కాదు, విషయం మాట్లాడుతున్నా. పని అయిపోయింది అనుకున్నా. ఐసీలో ఉన్నటువంటి పార్టీలో జాయిన్ అయిన రేవంత్ రెడ్డి కూడా ఏం రోగం పుట్టిందో పోయి పోయి అలా జాయిన్ అయినాడు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు పార్టీ వాళ్ళు అందరూ తింటున్నారు, మేమందరం ఉన్నాక ఆయనకి ఇస్తలేదు నిన్న మొన్న వచ్చిన పోరగాడని చెప్పి. Yes or no? అయినా కూడా చరిత్ర మొత్తం తిరగరాసిండు రేవంత్ రెడ్డి. చేతికి బేడీలు వేసిన వాళ్ళు కూడా గెలుస్తున్నాను తెలవంగానే ఉరికిపోయి బొకే వేయాల్సిన పరిస్థితి వచ్చింది. That is the power of a winning. గెలిస్తే అంత పవర్ వస్తుంది. Yes or no? వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్లో బెయిల్ మీద పోయిన కూతురు ఎంగేజ్మెంట్, కన్న కూతురు ఒక్కగానొక్క కూతురు ఎంగేజ్మెంట్ అంటే జీవితంలో ఒకేసారి వచ్చే పండుగ. ముఖంలో మొత్తము నీరసమైనటువంటి కళ. మీరు చూడండి ఆ వీడియో తెలుస్తుంది మీకు. ఆయన దాదాపు 2000 ఎప్పుడు ఆయన టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు సార్తో అన్నంట, సార్ నేను ఏదో ఒక రోజు తెలంగాణ సీఎం అవుతా అని చెప్పినాడు నాగేశ్వరతో. ఇవాళ వచ్చింది కాదు సార్, అది లోపల రగిలిపోయింది. Yes, I want to become Telangana CM. అప్పుడు తెలంగాణ లేదు, టీఆర్ఎస్ పార్టీ లేదు, అప్పుడు టీడీపీ ఉంది. టీడీపీ ఒకవేళ నువ్వేట సీఎం అవుతావా అయితే చంద్రబాబు కావాలి, లేకపోతే ఆయన దిగిపోతే లోకేష్ కావాలి, నువ్వేట అవుతావు అంటే అదంతా నాకు తెలియదు, I should become అయిందా లేదా? కొడితే 5 సంవత్సరాలు కుర్చీ వచ్చి ముడి కింద పడ్డది. ఒక్కసారి డిసైడ్ అయితే ఈ వెస్టీజ్ ఒకటే కాదు సార్, నువ్వు ఎక్కడైనా డిసైడ్ కావాలి, ట్రై చేయొద్దు. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మీటింగ్ ఇంటర్ మొత్తం ముడ్డాన్ మంకులు అయినట్టు అవుతారు. ఇంతలావు బయటికి పోయి ఆ ఇంతలా బుగ్గతోటి పోయి అరే నువ్వేం ఆధార్ కార్డు ఫస్ట్ ఈ ఆడ ఆధార్ కార్డు ఇచ్చే ముందు ఏమైందిరా అంటే పోతన విజ్ఞాన పీఠం పోయినాయి, అలా మింగళ మొత్తం పోయినావురా ఫేక్రా ఇవన్నీ అంతేనారా? ఒక్క నలుగురు తగిలిరు అనుకో అట్లాంటి వాళ్ళు ఉన్న కాడికి పోతారు. రేపు పొద్దుగాల మీటింగ్ రావాలంటే ఫోన్ చూసిరా ఏమైందిరా, ఏ ఒకటి జాయిన్ అవుతలేడు. నాకు నేను విలువంగానే వచ్చిన అనుకుంటున్నారు మీరు. నేను ఇంటికి పోతుంటే చూసి నా ఫ్రెండ్ వాళ్ళ భార్య కిటికీలోకి వెళ్ళి చూసి డోర్ ముఖం మీద వేసింది సార్ నాకు. నైట్ పూట నేను బండి వెళ్ళేటప్పుడు బైక్ పంచర్ అయితే తోసుకుంటూ పోయినా, 5-6 కిలోమీటర్లు పోయినా, పెట్రోల్ అయిపోయింది, బండి తీసుకొని ఆన్నే పడుకున్నా. ఒక్కసారి కల్వకుర్తికి మీటింగ్కి వెళ్తే 100 మంది వస్తారు సార్ మీరు రండి అని చెప్తే ఫుల్ వర్షంలో తడుచుకుంటూ పోతే ఒక్కడు కూడా రాలే. మళ్ళీ రిటర్న్ వస్తప్పుడు మధ్యలో ఒక దగ్గర కర్కల్పాడని ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ కంటే ముందు లెఫ్ట్ సైడ్లో బండి ఆపి బండి పక్కన పెట్టి టిఫిన్ తీసుకొని తింటున్నా. టిఫిన్ తీసుకొని తింటుంటే నేను తెలంగాణ సేల్స్ మేనేజర్గా దాదాపు ఆసియా ఖండంలో ఉన్నటువంటి వంటకాలు అన్నీ ఉన్న 7 స్టార్ హోటల్లో కూడా నేను స్టే చేసిన సార్ యాజ్ ఎ తెలంగాణ మేనేజర్గా. మళ్ళీ అక్కడ కూర్చొని వంట తినేటప్పుడు మా మిస్సెస్ వీడియో కాల్ చేసి చూడు నేను ఏడ తింటున్నా అని చెప్పి మిస్సెస్ దగ్గర జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటా మొగులయ్యేది వర్షం పడేది మర్చిపోయినా. ఎప్పుడయిందో తెలియదు, దిమ్మడి దమ్మడి బర్రెని కొట్టినట్టు ఆన కొట్టింది. ఫోన్ ఒక్కటి కాపాడుకున్నా, మొత్తం బురద అయింది. ఆడికెళ్ళి ఇంచు కూడా కదలలేదు. కొంచెం దూరంలో రేకుల షెడ్ ఉంది, పోయి కాపాడుకోవచ్చు కానీ పిడికిలు బిరుగా పట్టుకున్నాం. మళ్ళా 2 లక్షలు రావాలి, ఇదే రోడ్ల కారు తీసుకొని రావాలి, కారు ఈయన్నే ఆపాలి, మళ్ళీ ఈయన్నే కూర్చొని తినాలి. మొన్న మా సర్వశ్రీ మేడం నేను పోయి ఆయన్నే కూర్చొని తినొచ్చిన. భగవంతుడు ఇచ్చినటువంటి చివరి అవకాశం నాకు వెస్టీజ్. చచ్చిపోయే లోప ఇలా గెలిచే సావాలని డిసైడ్ అయ్యి 5,20,000 సార్, నాకు అప్పు కూడా ఇయ్యడు అంతెవడు. కొంతమంది కొత్త వాళ్ళకి నా గురించి తెలియదు కాబట్టి నా లీస్ట్ లైఫ్ చెప్తాను. నేను తెలంగాణ సేల్స్ మేనేజర్ అయినా పెద్ద అనుకునేరు. నేను అనుభవించినటువంటి చాలా చిన్న స్థాయి లైఫ్ చెప్తా. ఆంధ్రాలో 25,000 రూపాయలు నాకు జీతం వచ్చేటప్పుడు ఒకానొక రోజు, ఒక్కరోజు నైట్ తినటానికి తిండి లేదు, బియ్యం లేవు ఇంట్లో. మా అమ్మ మామిడికాయ చట్నీ పెట్టించింది. ఆ మామిడికాయ చట్నీని నీళ్ళల్లో కడిగి 4 పచ్చళ్ళు తిని నీళ్ళు తాగి పడుకున్నా. అది నేను అనుభవించిన లీస్ట్ లైఫ్. ఈరోజు ఏసీ కార్ వేసుకొని మీటింగ్లకు వెళ్తున్నా 2 రాష్ట్రాల్లో, ఏపీ తెలంగాణలో. Power of, power of. ఎందుకు గెలుస్తారు సార్, ఎట్లా గెలుస్తారు సార్ అంటే మేము ట్రై చేయలేదు సార్, వస్తే మంచిది అనుకోలే, రావాలే, ఏమన్నా కావాలే, నేను గెలవాలి అంతే. ఎవరిని మోసం చేస్తలేను నేను, ఈడ ఒకరికి అబద్ధం చెప్పలేను, వేరే ప్రోడక్ట్ అంటగడతలేను, నేను వాడుకున్న ప్రోడక్ట్ బాగుందిరా అని చెప్తున్నా. వస్తున్నాను పట్టుకొని యుద్ధం చేస్తున్నా, రానోని గురించి మాట్లాడట్లే సార్. ఇప్పుడు ఎవరైనా రాలేదనుకో, నిన్ను రిజెక్ట్ చేసినట్ట, నీ బిజినెస్ రిజెక్ట్ చేసినట్ట, నీ బిజినెస్ రిజెక్ట్ చేసినట్టు నువ్వు ఆయన తిడతావు, ఇలా కాకపోతే రేపని వస్తాడు, నీకు అర్థమైంది ఆయన కాలేదంతే. ఎస్ఆర్ నో? నా దోస్తులు అందరూ వచ్చారు ఇప్పుడు, నన్ను నో అన్నోళ్ళు అందరూ వచ్చారు, ఇది ఫేక్ అన్నోళ్ళు అందరూ ఇవాళ వచ్చి నేను కూడా 3 తరాలకు రుణపడి ఉంటా అని చెప్తున్నారు. స్టార్టింగ్లో పిలిస్తే రాని వాళ్ళు ఇవాళ నేను గెలిస్తే లైన్ కట్టారు. నువ్వు కూడా గెలిస్తే వస్తారా రారా? ఎస్ఆర్ నో? నేను ఒక్కనే గెలుచుడు ఇంపార్టెంట్ కాదు సార్, నా టీంలో చాలా మంది పెద్ద పెద్ద లీడర్స్ వచ్చారు. నాకంటే ముందు మాట్లాడిన మా Satyam sir just 1.5 ఇయర్లో గట్టిగా నిలబడితే 2,91,000 ప్లస్ 13 లక్షల car, pharma sales manager. Sarvasri Mallikarjun MA BEd MBA, నా క్లాస్మేట్, 10th classmate, పిలువంగానే ఎమ్మడే జాయిన్ అయింది. కానీ మీటింగ్కి రమ్మంటే 8 నెలలు తిప్పించుకుంది. 8 నెలలు. నేను మీకు మళ్ళీ చెప్తున్నా, వెస్టీజ్ పిచ్చి పట్టిందంటే ఉత్తగానే చెప్పట్లే. 8 నెలలు ఒక్కటే పర్సన్ ఎమ్మడి తిరిగిన నేను, మెంటల్ గారు తిరిగినట్టు. మేడం నేను మీ ఇంటికి వచ్చిన అనుకో, నేను రావటం మీకు ఇంట్రెస్ట్ లేదు, మీరు నన్ను ఎట్లా చూస్తారు, ఫేస్లో కనబడతలేదా ఇష్టం లేనట్టు. నేను అట్లా పోయినప్పుడు సరస్సు అట్లే చూస్తే ఎప్పుడు పోతారా ఈడ అన్నట్టు ముఖంలో కనబడేది. నేను శరం తప్పినోడు కూర్చున్నట్టు ఆడనే కూర్చున్నా. నా మనసులో అనుకున్నది, బిడ్డ ఇవాళ నేను వస్తే నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, రేపు పొద్దుగాల నేను అర్ధ గంట నీతోటి ఉంటే చాలు, నీ మీటింగ్ చేస్తే చాలు అనుకునే రోజు వస్తుంది అనుకున్నా. ఇవాళ నేను ఒక మీటింగ్ ఇస్తే చాలని వెయిట్ చేస్తాను. సర్వశ్రీ 1,96,000 ప్లస్ 13,60,000 కారు. Power of Sarvasri madam తీసుకొచ్చిన కవిత మేడం, ముగ్గురు ఆడపిల్లలతోటి లాక్డౌన్లో తిండి పెట్టడానికి రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేనప్పుడు నేను ఒక్కదాన్నే చచ్చిపోతే నా పిల్లలు అనాథలు అవుతారని పిల్లలకు కూడా విషమిచ్చి చచ్చిపోదాం అనుకున్నా సార్. ఇవాళ వెస్టీజ్ నా జీవితం మార్చిందని చెప్పి నెలకు 1,78,000 ప్లస్ సేమ్ కారు 13,60,000 కారు తీసుకుంది మొన్న. Power of Vestige. Current పోల మీద పనిచేస్తాడు రమేష్ రెడ్డి, 78,000 తీసుకుంటు జస్ట్ 4-5 నెలలు ఫుల్ టైం చేయబట్టి జాబ్ రిజైన్ చేసి వచ్చిండు. గవర్నమెంట్ జాబ్ ట్రాన్స్కోలో పనిచేస్తే ఆయన రిజైన్ చేసి వచ్చి మొన్న 22 లక్షల కారు తీసుకున్నాడు. Power of Sabra company.
కవిత మేడం వాళ్ళ ఆడపడుచు శారదా కేదారి గౌడ్ ఫ్రమ్ కల్వకుర్తి. మా వాళ్ళు కొన్ని లెక్కలు చెప్తారు కదా, ఊళ్ళల్లో నడవదు సార్ ఇది, హైదరాబాద్లో నడుస్తుంది, వరంగల్లో నడవదు సార్, గల్లీలో నడుస్తుంది, గల్లీలో నడవదు సార్, హైదరాబాద్ ఫేమస్, అన్నిటి కాడ నడుస్తుంది, ముందు ఈడ నడవాలి. Yes or no? Tarnikal sir, చిన్న విలేజ్, కల్వకుర్తి పక్కన తర్నికల్, 1,51,000 ప్లస్ 18 లక్షల హుండై క్రెటా కారు చరిత్ర వెస్టీజ్లో అది. సత్యం సార్ వాళ్ళ బావమరిది భార్య ఇందాక మాట్లాడిన అరుంధతి మేడం, అన్న నేను బతికితే చాలు నాకు పైసలు వద్దని చెప్పింది. నాకు పైసలతో పెద్దగా ఇప్పుడు అది లేదన్నా, పైసల మీద ఆశ లేదు, డబ్బు కావాలి కానీ ఇప్పుడు నేను బతికితే చాలు అనుకున్నా. 14 టాబ్లెట్ పొద్దుగాల, 14 టాబ్లెట్ సాయంత్రం వాడుతుంది నేను పోయినప్పుడు ఇంటికి. నేను అనుకున్నా ఈ పేషెంట్ ఏడొచ్చి పాడవుతుంది అని. ఒక్కసారి ఒక మీటింగ్కి వచ్చింది, మరి మా మీటింగే పనిచేసిందో, ఎంఎస్ఆర్ గారి మాటలు పనిచేసినాయో, మన సప్లిమెంటే పనిచేసినాయో తెలియదు, కానీ 30-40 వేలు ఉద్యోగం వచ్చేటటువంటి వాళ్ళ హస్బెండ్ ఉద్యోగాన్ని వదిలేపించి ఒక్క శివంగిలాగా పోరాటం చేసుకుంటూ నెలకి 1,53,000 తీసుకొని 13 లక్షల కారు కొన్నది ఈరోజు మా టీంలో జేజమ్మ. ఒక్కరు ఇద్దరు కాదు సార్, ఇందాక మాట్లాడినటువంటి ప్రభాకర్ రెడ్డి సార్ 1,27,000, శైలజ మేడం హౌస్ వైఫ్ 1,03,000, స్టూడెంట్ గణేష్ 1,17,000, ఒక హౌస్ వైఫ్ గాయత్రి మేడం 4 గోడల మధ్యన జాకెట్లు కుట్టుకుంటామె, నాకు నెట్వర్క్ మార్కెటింగ్ స్పెల్లింగ్ కూడా రాదని చెప్పింది ఆమె. ఇవాళ నెలకు 96,000 తీసుకొని వాళ్ళ హస్బెండ్ కారు డ్రైవర్ నెట్ట చేయాలని ఆలోచిస్తుంది. నెక్స్ట్ మంత్లో కారు బుక్ అయిపోతున్నది. పవర్ ఆఫ్ నేను ఒక్కరిని ధైర్యంగా నిలబడితే ఎంతమంది ఆడపడుచుల జీవితాలు మారినాయి చూడండి సార్. నా సొంతం చెల్లెలు పోయి అడిగిన, అమ్మ జాయిన్ గారంటే నీ తోట అవుతుంది నాకు సెట్ కాదు తీ అన్నది. నా తోడబుట్టిన చెల్లెలు రాకపోతే భగవంతుడు నాకు 500 మంది చెల్లెల్ని ఇచ్చిండు దేవుడు. 500 మంది కోసం ప్రాణం పెట్టి పోరాడుతున్నా ఈరోజు. తిండి తిప్పలు మాని తిరిగిన 365 రోజులు ఇలా గెలవనన్నా గెలవాలి, సావనన్నా సావాలి. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని ఒక నినాదం ఉంది చూడు, అది ఎందుకు అన్నాడో నాకు తెలియదు, కానీ నేను అట్లనే డిసైడ్ అయినా, నేను చావనన్నా చావాలి, ఇలా గెలవనన్నా గెలవాలి, వేరే ముచ్చటే లేదు. సార్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా నీకు? నాకు ఛాలెంజెస్ ఉన్నాయా లేవా?
ఎస్. ఎస్.
ఏ సార్ నో? అన్ని ఛాలెంజెస్కి వెనక ముందల అటు ఇటు తీసుకపోతే కారణం ఏంటిది?
పైసా.
పైసలే. ఒక్క పైసలు వస్తే నీకున్న ప్రాబ్లం మొత్తం పట్టా పంచలు అయిపోతాయి. దూరం అయిన కూడా దగ్గర అయితే నీ దగ్గర పైసలు వస్తాయి. సో అన్ని ప్రాబ్లమ్స్కి మూలం పైసలే అయినప్పుడు ఒక్క పైసల మీదనే ఫోకస్ చేస్తే అయిపోతుంది కదా. అదే చేస్తాను నేను, ఇప్పటికి కూడా అదే చేస్తున్నా. నేను మీకు ప్రామిస్ చేస్తున్నా, ఇప్పటిదాకా నా టీంలో వచ్చిన కార్లు 7, నా కారుతో కలుపుకుంటే 7 కార్లు వచ్చినాయి సార్ ఇప్పటిదాకా. 29 నెలలు నేను ఫుల్ టైం వెస్టీజ్ చేయబట్టి 29 మంత్స్, 29 నెలల్లో నాకు వచ్చిన కార్లు, నా టీంలో వచ్చిన కార్లు 7, మొన్న బుక్ చేసిన కార్లు 5, మొత్తం ఎన్ని? 12 కార్లు. మీకు ఎవరికన్నా వెస్టీజ్ మీద అటు ఇటు నమ్మకం లేకుంటే ఇవి వస్తాయి పట్టు వచ్చినాయి పట్టు అని చెప్పి శనగబట్టలు లెక్కలేమన్నా మైండ్ ఉంటే నా మాట రాసి పెట్టుకోండి. నా పేరు సైదులు, నేను ఉండేది కర్మన్ ఘట్లో. ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది మచ్చా, ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది. ఉగాది తెల్లారి నా టీంలో 15 కార్లకి ఒక్క కారు తక్కువైనా, ఒక్క కారు తక్కువైనా ఏప్రిల్ 9వ తారీఖు నైట్ 12 గంటల తర్వాత నేను వెస్టీజ్ బంద్ చేస్తా, ప్రామిస్.
కార్లు వస్తాయా వెస్టీజ్ బంద్ చేస్తామా? కార్లు వస్తాయా వెస్టీజ్ బంద్ చేస్తామా? ఇంకా నన్ను మీరు చూడలే, కోసుకుంటా మొత్తం కారు రాకపోతే. భగవంతుడు కూడా పాపిస్తుడు అవుతాడు నా కష్టానికి ప్రతిఫలం ఇవ్వకపోతే. ఆ స్థాయిలో కొట్లాడుతున్నాను. భార్య పిల్లలు ఇచ్చిపెట్టిపోయాను చాలా రోజులు. మా బాబు నాకు బిడ్డ కొడుకు, వాళ్ళు లేవక ముందుకే ఫీల్డ్కి పోయేది, వాళ్ళు వండుకున్నాక వచ్చేది. వచ్చి తలకాయ మీద చేయి పెట్టుకుని అనుకునేది, బిడ్డ మీకోసమే నేను కష్టపడుతున్నా, కొద్ది రోజుల తర్వాత మీ ఎమ్మటే ఉండి బతుకుతా అనుకునేది చాలాసార్లు. 5,26,000 ఇప్పుడు. నాయనమ్మని మళ్ళకు పోయిన కళ్ళు తాగినాం, నాయన లేచి వెళ్ళిపోతుండు. పైసలు ఏమైంది అంటే ఇచ్చిరా. నా జీవితంలో ఇది చాలా పెద్ద గెలుపు. Not because of 5 lakhs మా నాయన మైండ్లో నేను గెలిచిన. మొన్న మా తాత దినాలకు నేను గెలిచిన అంటే మా అయ్య పైసలు అడిగాడేమనుకున్నా, అరే మన పాలకు 50,000 పడితే ఇచ్చిపోరా అనుకున్నా. 5,50,000 ఇవ్వచ్చా లేదా? ఏ సార్ నో. మీకు దండం పెట్టి చెప్తున్నా, అమ్మ నాయన భూమి మీదకి వెళ్ళిపోయిన తర్వాత, పైకి వెళ్ళిపోయిన తర్వాత కింది కాడ కూర్చొని అమ్మ నాయన పేరు మీద అన్నదానం చేసి, గోరికి దండేసి, కొవ్వొత్తులు పెట్టి నివాళులు అర్పించి గోడకు తలకాయ గుద్దుకున్న నాయన రాడు, అమ్మ రాదు. ఎస్ are no? ఏమన్నా చేయాలంటే ఇప్పుడే చేయి. నేను చాలాసార్లు అమ్మ గురించి ఒక మాట విన్నా. అమ్మనంట మనం ముట్టినప్పుడు 24 బొక్కలు ఒకేసారి ఇరిగితే ఎంత పెయిన్ వస్తుందో మనం ముట్టుకలో అంత పెయిన్ వస్తుందంట. అంత నొప్పిని ఎందుకు భరిస్తుంది సార్ తల్లి? నాయన ఒక్కసారి ఎడం చేతితో లాగి పీకితేనే పోయి అమ్మగారి ఇంటికాడ ఏడ్చుకుంటామే, నీ నొప్పిని అంతగానో ఎందుకు భరిస్తుంది? నువ్వు పుడతావని, పుడితే ఏమన్నా వీక్తావని. ఎస్ are no? అమ్మ ఈడెత్తుకొని ఆమె కనబడే లోకం మొత్తం చూపిస్తుందంట. నాయన ఈడెత్తుకొని ఆయన కనిపించిన దానికంటే ఎక్కువ చూపిస్తాడట నీకు ఫ్యూచర్లో ఏమన్నా చేస్తావని. ఎస్ are no? అంతేగాని పెళ్లి చేసుకొని పోయి భార్య పిల్లలు హైదరాబాద్ ఇచ్చిపెట్టి పోయి బిర్యానీ తినుకుంటే it's biryani time, it's movie time, నీ పిండకూడు టైం. మీ నాయన ఏం చేస్తున్నప్పుడు, మీ నాయన ఏడున్నప్పుడు అదే పక్కన మీ నాయన మీ అమ్మ ఉండి బిర్యానీ తింటే కదా రియల్ బిర్యానీ టైం. అది రావటానికి కష్టపడ్డా నేను. ఇప్పుడు తినొచ్చా లేదా మా నాయనతోటి బిర్యానీ? పోవచ్చా లేదా మా నాయనతోటి ఫ్లైట్ ఎక్కి? బతికున్నప్పుడే ఏమన్నా చేయరు. పోయిన తర్వాత I miss you daddy అని పెట్టి నువ్వేం కొటేషన్ పెట్టినా వేరే వాళ్ళు చూస్తారు నీ ప్రేమను, కానీ మీ అయ్య అమ్మ చూడలేరు. ఎస్ are no? అది ఒక్కటే సార్ నన్ను నిలబెట్టింది వెస్టీజ్లో. నన్ను అంటారు చాలామంది, ఎట్లొచ్చినాయి సార్ 29 నెలల్లో 9 మందికి లక్ష ఎట్లా వచ్చినాయి, 15 కార్లు ఎట్లా వస్తాయంటే, నేను ఇందులో డిసైడ్ అయినా గెలవటానికే వచ్చిన, నో రీజన్. నా నోట్లకెళ్ళి ఇప్పటిదాకా కారణం రాలే అమ్మతో. నేను కారణం చెప్పనే చెప్పను. నేను డిసైడ్ అయిపోయినా గెలవాలని. కారణాలు చెప్తే ఎవరికి లాస్? టీ వస్తలేదు సార్, జిఎస్టీలు చేస్తలేదు సార్, మీటింగ్ వస్తలేదు, ఎవరిని చెప్తున్నావు నీ కారణాలు? If you tell the reason, నీ రీజన్ తోటి నేను ఓకే. Are you okay? నీకు ఓకేనా? మీ అమ్మ నాన్న నీకంటే ముందే లోకం ఇచ్చిపెట్టిపోతారు, నీ చేతి నుంచి బువ్వ తిన ముందుకే పోతారు, నీకు ఓకేనా? అది నాకు not okay.
Vestige బాగుందా లేదా? ప్రొడక్ట్ బాగుందా లేదా? బిజినెస్ ప్లాన్ బాగుందా లేదా? లీడర్స్ డబ్బులు వచ్చినా లేదా? ఇవన్నీ బాగున్నప్పుడు ఇంకా బాగుండాల్సింది ఏంది? నువ్వు, నేను. మీ అమ్మ నాన్న నీకు పరమ పవిత్రమైనటువంటి జన్మించారని నేను నమ్ముతున్నాను. నువ్వు నమ్ముతున్నావా? నిన్ను ఒక వండర్ఫుల్ ప్రొడక్ట్గా భూమి మీద పంపించారని నేను నమ్ముతున్నాను. నువ్వు నమ్ముతున్నావా? మీ అమ్మ నాన్న నిన్ను మంచిగానే పెంచారని నేను నమ్ముతున్నాను. నువ్వు నమ్ముతున్నావా? ఇంకా మారాల్సింది ఒక ఆలోచన విధానం మాత్రమే. అది మార్చుకుంటే సక్సెస్ అవుతుందని తెలియజేసుకుంటూ ఈ పరమ పవిత్రమైనటువంటి యజ్ఞాన్ని ఈ స్టేజ్ మీద నేను చెప్తున్నా, ఒక్క సంవత్సరం 365 రోజులు దీక్ష చేయి, మాతో పాటు జర్నీ చేయి. నీ లైఫ్ మారకపోతే హన్మకొండ చౌరస్తలో నాకు కల్లా పట్టుకుని అడుగు. నేను చెప్పిన.